ఈ వాస్తు మార్పులు చేస్తే మీ కెరీర్ రాకెట్ స్పీడులో దూసుకుపోతుంది. వాస్తు శాస్త్రం జీవితంలో ఎదురయ్యే అనేక సమస్యలకు పరిష్కార మార్గాలను చూపుతుంది. ఆరోగ్య, ఆర్థిక, సామాజిక, ఆధ్యాత్మిక అంశాల గురించి విలువైన సలహాలు, సూచనలు అందిస్తుంది. అయితే విద్య, ఉద్యోగాల్లో సరైన అవకాశాలను దక్కించుకోవడానికి, కోరుకున్న ఉద్యోగం సాధించడానికి వాస్తు పరంగా కొన్ని మార్పులు చేయాలి. ముఖ్యంగా ఉద్యోగాలు చేసేవారు కెరీర్ గ్రోత్ కోసం కొన్ని వాస్తు టిప్స్ పాటించాలి. అవేంటో తెలుసుకోండి. వర్క్ డెస్క్ ప్లేస్మెంట్: ఆఫీస్లో లేదా పని ప్రదేశంలో సానుకూల పని వాతావరణం క్రియేట్ చేయాలి. అందుకు తగ్గట్టు ఏర్పాట్లు చేసుకోవాలి. వాస్తుశాస్త్రం ప్రకారం డెస్క్ ఉత్తరం లేదా తూర్పు వైపు ఉండాలి. ఈ దిశలు పాజిటివ్ ఎనర్జీని ఆకర్షిస్తాయి. దీంతో వర్క్పై మరింత శ్రద్ధ చూపే అవకాశం ఉంటుంది. ఉత్పాదకత కూడా పెరుగుతుంది. డెస్క్ వెనుక భాగంలో గోడ ఉంటే మంచిది. ఇది మీకు స్థిరత్వాన్ని, సపోర్ట్ అందిస్తుంది. అయితే డెస్క్ ముందు గోడ ఉండకూడదు. ఇది శక్తి ప్రవాహానికి ఆటంకం కలిగించవచ్చు. తూర్పు, ఈశాన్య దిశల వినియోగం: వాస్తు శాస్త్రం ప్రకారం బిజినెస్ ప్రదేశంలో ఉత్తర, తూర్పు దిశలు చాలా కీలకమైనవి. ఇవి అవకాశాలను ప్రోత్సహిస్తాయి. ఈ దిశలను సమర్థవంతంగా ఉపయోగించుకుంటే విజయావకాశాలు మెరుగుపడతాయి. కెరీర్ గ్రోత్ కు మంచి అవకాశాలను పొందుతారు. ఈ రెండు దిశలను ఎల్లప్పుడూ శుభ్రంగా ఉంచుకోవాలి. గాలి, వెలుతురు బాగా ప్రసరించేలా ఏర్పాటు చేసుకోవాలి. ఈ జోన్లలో ప్రేరణ ఇచ్చే ఆర్టికల్స్, గ్రోత్ సింబల్స్ ఉంచితే సానుకూల శక్తిని పెంపొందించుకోవచ్చు. చిన్న సైజు ఫౌంటైన్ లేదా నీటి ప్రవాహానికి సంబంధించిన ఫోటోలు ఏర్పాటు చేసుకోవచ్చు. ఫలితంగా కెరీర్ అవకాశాలు ఊపందుకుంటాయి. వృత్తిపరంగా పురోగతి ఉండవచ్చు. లైటింగ్, వెంటిలేషన్: వర్క్ చేసే ఆఫీస్ ఆకర్షణీయంగా ఉండాలంటే లైటింగ్, వెంటిలేషన్ సరిగా ఉండాలి. అప్పుడే పనిపై పూర్తి స్థాయిలో దృష్టి సారించడానికి పరిస్థితులు అనుకూలంగా ఉంటాయి. వాస్తు శాస్త్రం ప్రకారం ఉద్యోగంలో రాణించాలంటే నేచురల్ లైటింగ్ కీలకంగా పనిచేస్తుంది. ఇది ఉత్సాహాన్ని, పాజిటివ్ దృక్పథాన్ని ప్రోత్సహిస్తుంది. ఆఫీస్లో వెంటిలేషన్ తక్కువగా ఉంటే ప్రకాశవంతమైన లైటింగ్ను ఏర్పాటు చేసుకోవాలి. తాజా గాలి ప్రసరించేలా ఏర్పాట్లు చేసుకోవాలి. ఇవన్నీ ఉంటేనే ఆఫీస్ వాతావరణం ఉత్తేజకరంగా ఉంటుంది. దీంతో వర్క్పై ఫోకస్ చేసి భవిష్యత్ అవకాశాలను అందిపుచ్చుకోవచ్చు. సరైన రంగులు: వాస్తు ప్రకారం ఆఫీస్ లేదా పని ప్రదేశంలో సరైన రంగులు పాజిటివ్ ఎనర్జీని పెంచుతాయి.
వృత్తిపరమైన అవకాశాలను మెరుగుపరుస్తాయి. ఆఫీస్లో బ్లూ, ఆకుపచ్చ, పసుపు వంటి పెయింట్స్ వేస్తే ఏకాగ్రత, ఉత్పాదకత, సృజనాత్మకతను ప్రోత్సహిస్తాయి. ఈ రంగులు ప్రశాంతమైన, ఆహ్లాదకరమైన వాతావరణాన్ని ప్రోత్సహిస్తాయి. దీంతో వృత్తిపరమైన విషయాల్లో సరైన నిర్ణయం తీసుకోవడానికి పరిస్థితులు అనుకూలంగా ఉంటాయి. ఆఫీస్ లోపలి గోడలకు ఎరుపు, నలుపు రంగు పెయింట్స్ వేయకూడదు. ఎందుకంటే అవి ప్రతికూలతను, చిరాకు తెప్పించవచ్చు. ఆర్గనైజ్డ్గా ఆఫీస్ వర్క్ మీద ఫోకస్ చేయాలంటే ఆఫీస్ చక్కగా ఆర్గనైజ్డ్గా ఉండాలి. దీంతో ఎలాంటి అయోమయం, గందరగోళానికి గురి కాకుండా సరైన నిర్ణయాలు తీసుకోవడానికి వీలు ఉంటుంది. వాస్తు ప్రకారం ఆఫీస్ ఆర్గనైజ్డ్గా ఉండటం వల్ల పాజిటివ్ ఎనర్జీతో ఉల్లాసంగా, ఏకాగ్రతతో పని మీద దృష్టి సారించి కెరీర్లో ముందడుగు వేయడానికి అవకాశం ఉంటుంది. పరధ్యాన ఆలోచనలకు చెక్ చెప్పవచ్చు.
మిత్రులారా, ఛానల్ సబ్స్క్రైబ్ చేసుకోవడం మర్చిపోకండి. ధన్యవాదాలు.